మీరు మారకుండా ఉంటారు, పిల్లల్ని కూడా మారనివ్వకుండా ఉంటారు. ఇది మీరు చెప్పకే పిల్లలు మారుతున్నారు. పిల్లలు ఏమిటి, ముందు మీరు మారిపోతున్నారు. వందరు గారు అన్నారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు మారిన వాళ్ళు కాదు, మారితే ఇక్కడికి రారు. కానీ రాని వాళ్ళు ఎంతమంది మారిపోయారు. తాడేపల్లిలో ఉన్నవాళ్ళు వీరేనండి. స్వామివారు చెప్పినట్టుగా భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ భారతీయులే, భారతీయులందరూ హైందవులే, వీరంతా సనాతన బంధువులే. కానీ ఆ హిందూ ధర్మాన్ని మర్చిపోవడంతో, సనాతనత్వాన్ని మర్చిపోవడంతో మారిపోయేటటువంటి పరిస్థితి. వాళ్ళు చూపించేటటువంటి ఎరలకు లోనై లొంగిపోతూ ఉన్నారు. లొంగిపోవడం ద్వారా ఏమిటండి అంటే నష్టం వాళ్ళకే జరుగుతుంది, వాళ్ళకే కలుగుతుంది. ఈరోజు వచ్చేటటువంటి పైసలు, ఈరోజు వచ్చేటటువంటి ఫ్రీ ఎడ్యుకేషన్ అను, ఈరోజు ఇచ్చేటటువంటి ఫ్రీ ట్రీట్మెంట్ అను వెళుతూ ఉన్నారు. దానిలో రోగాలు తగ్గిపోతున్నాయా? దేనిలోని చేసుకున్నటువంటి పాపమే రోగంగా వస్తుంది. ఆ రోగానికి ఎంతో చెల్లిస్తే తప్ప అవన్నీ తీరవనేది మన అందరికీ తెలుసు. ఇది మనకి కర్మ సిద్ధాంతం చెబుతుంది. అంచేది ఇక్కడ స్వామివారిని అలా ప్రశ్నించినప్పుడు స్వామివారు మాట్లాడకపోతే మరలా ప్రశ్నల వర్షం కురిపిస్తే అప్పుడు చెప్పారు చిన్మయానంద స్వామివారు. ఏమిటో తెలుసా అమ్మా, ఇది మతం కాదు, ఇది ధర్మము, దీనికి ఎవరు సంస్థాపకుడు లేరు, సంస్థాపన చెయ్యాల్సిన అవసరం లేదు. లేడు అని అంటే పాపం ఎవరూ లేక అండి, నో, సంస్థాపన చెయ్యాల్సిన అవసరమే లేదు. ఎందుకని? సృష్ట్యాది నుండి ప్రారంభమయ్యింది. పుట్టిన మనిషి ఎలా తాగాలి, ఎలా పెరగాలి, ఎలా బట్ట కట్టాలి, అన్ని దేశాలకు ఎలా ఉండాలని నేర్పించింది మన భారతదేశం. అందుకనే అఖండ భారతదేశంగా ఆనాటి మన చక్రవర్తులందరూ పరిపాలన చేశారు. మన అసమర్థత, మన అలసత్వము, మన అనైకత్వం కారణంగా ఇవాళ ఖండిత భారతంగా మనం ఉన్నాము. ఇప్పటికైనా పౌరుషం తెచ్చుకొని ఉన్నదాన్నైనా మనం రక్షించుకోవాలి, కాపాడుకోవాలి అని అంటే మనం ఏం చెయ్యాలి? శ్రీమన్నారాయణ గారు చెప్పారు, శాఖకు పంపించండి మీ పిల్లల్ని.
పంపిస్తే వాళ్ళైనా మరలా రేపు ఒక హెగ్డేజీ వారుగానో, గురీజీ వారుగానో, అలానే మన ప్రియతమ ప్రధానమంత్రి గారిలానో, ప్రియతమ యోగి ఆదిత్యనాథ్ గారిలానో, అలానే ఇవాళ మనకి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిలానో తయారయ్యేటటువంటి వాళ్ళు కావాలి. స్త్రీలలో కూడా ఎంతమంది ఉన్నారండి? ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమదేవి, ఎంతమంది ఉన్నారు? స్త్రీలకు శాఖ లేదా? అది ఎప్పుడు మీరు చెప్పరేండి? నేను ఎన్నోసార్లు అనుకుంటుంటాను. స్త్రీలకు కూడా ఉంది, వారు చెప్పలేదు. సో ఉంది కాబట్టి, ఎందుకంటే స్త్రీ ఆదిశక్తి స్వరూపిణి. ఆమె నేర్చుకుంటే, చెప్పాలి అంటే స్త్రీ విద్యావతి అయితే మొత్తం కుటుంబము, సమాజము విద్యావంతం అవుతుందండి. ఆమెకు విద్య లేదనుకోండి, భర్త గారు విద్యావంతుడు అయినప్పటికీ కూడా ఆయన మాట చెల్లదు, ఈవిడ మాటే చెల్లుతుంది. అంచేత ఈమె మాట చెల్లించుకునేటటువంటి చాకచక్యము, కీర్తి స్త్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతిక్షమ, 7 గుణాలు స్త్రీలలో అధికంగా ఉన్నాను అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. అంచేత స్త్రీలు వాళ్ళ వాళ్ళ పాత్రను పోషించగలిగితే మొత్తం సమాజం చక్కబడుతుంది. అడ్డదారి తొక్కేటటువంటి భర్తను కూడా సక్రమమైనటువంటి దారిలో నడిపించగలిగేటటువంటి సామర్థ్యం స్త్రీకి ఉంది. స్త్రీ అడ్డదారిన పడుతుంటే మగాడు ఏం చేయలేడండి. ఇవాళ చెప్పాలి అంటే మన సమాజంలో స్త్రీకి ఎంత దుర్గతి పట్టింది, పడుతుంది. దానికి కారణం స్త్రీయే, దానికి కారణం తల్లియే, తండ్రి కాదు. కేవలం సంపాదించి తీసుకొస్తే దాన్ని దేనికి దేనికి ఎలా ఖర్చు పెట్టాలి, పిల్లల్ని ఎలా చదివించాలి, ఏ రీతిగా వాళ్ళని పెంచాలి, ఇదంతా బాధ్యత మాతృమూర్తిది. అందుచేతనే మాత సమాజ నిర్మాత అన్నారండి. అది కుటుంబానికి మాత్రమే పరిమితమని చెప్పలేదు. ఇలా ప్రశ్నలు చెప్పిన దానికి చిన్మయానంద స్వామి వారు ఏం చెబుతారంటే, దీనికి ఎవరూ ప్రత్యేకించి సంస్థాపకుడు లేరు, కానీ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఏ ఏ మహాత్ములు వస్తూ ఉంటారో, ఏ ఏ సంస్థలు వస్తూ ఉంటాయో వాటి ద్వారా.